ఆ సమయంలో నేను 9వ తరగతి చదువుతున్నాను. సాధారణ అబ్బాయినే, కానీ జీవితంలోని చాలా రహస్యాల గురించి తెలియదు. మా ఇల్లు ఒక సందులో ఉండేది. అక్కడ అందరూ ఒకరినొకరు బాగా తెలుసు. మా సందు మొదట్లో నా అమ్మకు చాలా సన్నిహిత స్నేహితురాలు ఉండేది. మేము ఆమెను ఆంటీ అని పిలిచేవాళ్ళం. ఆమె నా అసలు ఆంటీ కాదు, కానీ చిన్నప్పటి నుంచి ఆంటీ అని పిలుస్తున్నాము. ఆంటీకి నలుగురు పిల్లలు. ఆమె భర్త విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఏటా ఒక నెలకు వచ్చేవాడు. వెళ్ళేటప్పుడు ఎల్లప్పుడూ తన భార్య కొత్త అతిథిని బహుమతిగా ఇచ్చేవాడు. కొత్త అతిథి అంటే కొత్త పిల్లవాడు. ఇది కాలనీలో హాస్యాస్పదంగా మారిపోయింది. కానీ నిజమేమిటంటే వాళ్ళ కుటుంబం పెరుగుతూనే ఉంది. ఆంటీ వ్యక్తిత్వం చాలా విశిష్టంగా ఉండేది. ఎత్తైన ఆకారం, తెల్లని రంగు, పెద్ద కళ్ళు, ఎప్పుడూ సుగంధాలతో వాసన వెదజల్లేది. ఆమె మాట్లాడితే గొంతు దూరంగా వినిపించేది. తరచూ నా అమ్మ ఆమెను నవ్వుతూ అడ్డుకునేది. మెల్లగా మాట్లాడు, పిల్లవాడు వినేస్తాడు అని. అప్పుడు ఆంటీ నవ్వుతూ, అరే వదిన, ఇంకా పిల్లవాడే కదా, వీనికి ఏమి అర్థమవుతుంది అంటూ. కానీ నిజం ఏమిటంటే నేను ఆ వయసుకు చేరుకున్నాను. వినగానే గుండెల్లో కదలిక జరిగేది. ఆమె గొంతు, ఆమె నవ్వు, ఆమె సుగంధం అన్నీ నా మనసులో ఏదో ఒక తీవ్రమైన హల్చల్ రేపేవి. నేను సాయంత్రాలు హోంవర్క్ చేసేది. అదే గదిలో అమ్మ, ఆంటీ మాట్లాడుకునేది. ఆంటీ మాటలు కొన్నిసార్లు సాధారణ ఇంటి విషయాల నుంచి కొంచెం సున్నితమైన వైపుకు మళ్ళేవి. ఆమె తన భర్త గురించి అలాంటి మాటలు చెప్పేది. వాటిలో తేలికపాటి నవ్వు, చిలిపి దాగి ఉండేవి. నేను నిశ్శబ్దంగా నా పుస్తకంపై దృష్టి పెట్టి వినేవాడిని. అదే సమయంలో స్కూల్లో ఒక కొత్త అబ్బాయి వచ్చాడు. అతని పేరు రాహుల్. మొదటి రోజు నుంచే సార్ అతన్ని నా పక్కన కూర్చోబెట్టాడు. మొదట్లో కొంచెం దూరంగా ఉండేవాళ్ళం. కానీ కొన్ని రోజులలో మంచి స్నేహితులమయ్యాం. రాహుల్ నాకన్నా 2 నెలలు పెద్దవాడు. అనుభవంలో కూడా చాలా ముందుండేవాడు. అతను నాకు వింత విషయాలు చెప్పేవాడు. ఒకరోజు నవ్వుతూ, ఫ్రెండ్, ఇవన్నీ చదవడం వల్ల రావు, ఒకరోజు ప్రాక్టికల్ చేయవలసిందే అన్నాడు. నేను నవ్వేశాను. కానీ అతని మాటలు నా మనసులో ఎక్కడో దిగిపోయాయి. తర్వాత ఒకరోజు వీధిలో ఒక పుకారు జరిగింది. గల్లీ మూల ఇంట్లో దొంగతనం జరిగింది. అందరూ భయపడ్డారు. అదే సాయంత్రం ఆంటీ మా ఇంటికి వచ్చింది. ఆమె ముఖంలో భయం స్పష్టంగా కనిపించింది. అమ్మతో, వదిన, ఈ రోజు గుండె బాగా భయపడుతుంది. మరిది, మరిది భార్య హైదరాబాద్ వెళ్ళారు. పెద్ద ఇద్దరు కొడుకులు కూడా వాళ్ళతోనే. ఇంట్లో నేను, నా ఇద్దరు చిన్న పిల్లలు మాత్రమే. 3 ఏళ్ళు, 2 ఏళ్ళు వాళ్ళు. ఈ రాత్రి దొంగ వచ్చేస్తే నేను భయంతో అరవలేను అంది. అమ్మ నవ్వుతూ, అరే, ఇతను ఇంకా పిల్లవాడే కదా, ఇతను నీకు ఏం రక్షణ ఇస్తాడు అంది. ఆంటీ వెంటనే, వదిన, ఇప్పుడు ఇతను పిల్లవాడు కాదు, యువకుడు. గడ్డం, జుట్టు కూడా మొలిచింది. కనీసం ఎవరైనా వచ్చినా శబ్దం చేసి అందరినీ పిలిచేస్తాడు అంది. అమ్మ నా వైపు చూసి, సరే బాబు, ఈ రాత్రి ఆంటీ ఇంట్లో పడుకో. ఆమెకు ధైర్యం ఇవ్వు, భయపడనివ్వకు అంది. నేను మెల్లగా సరే అన్నాను. ఆంటీ వెంటనే సంతోషంగా, అయితే ఇప్పుడే వెళ్దాం అంది. నేను త్వరగా నా నైట్ సూట్, కొన్ని పుస్తకాలు తీసుకున్నాను. ఆంటీ అమ్మతో, కాలు ఉదయం ఇక్కడి నుంచి స్కూలుకి వెళ్తాడు, మీరు ఆందోళన చేయకండి అంది. ఇంట్లో ముందు చాలాసార్లు వచ్చిపోయినా ఈ రోజు వాతావరణం పూర్తిగా భిన్నంగా ఉంది. ఇంట్లో నిశ్శబ్దం. పెద్ద కొడుకులు లేరు, మరిది మరిది భార్య లేరు. ఆంటీ, ఆమె ఇద్దరు చిన్న పిల్లలు మాత్రమే. కిచెన్ నుంచి సుగంధం వస్తుంది. ఆంటీ నా చేయి పట్టుకొని బెడ్రూమ్ లోకి తీసుకెళ్ళింది. బెడ్ పై ఒకవైపు పిల్లలకు స్థలం చేసి మరోవైపు నా దిండు, చద్దరు పెట్టింది. నవ్వుతూ, ఈ రోజు నా పక్కనే పడుకో, నాకు భయం ఉండదు అంది. ఆమె కళ్ళలో ఒక వింత ఆప్యాయత, ఒక లోతైన ఆశ్రయం కనిపించింది. మేము కిచెన్లో కలిసి భోజనం చేశాము. ఆమె నవ్వుతూ నాకు ఆనందంగా కూరలు పెట్టింది. తిను బాబు, నీకు బలం రావాలి. ఈ రాత్రి నువ్వే నా రక్షకుడివి అంది. ఆ మాటల్లో ఒక తేలికపాటి చిలిపి, ఒక లోతైన అర్థం దాగి ఉంది. తర్వాత గదిలోకి వచ్చి నేను చదువు మొదలు పెట్టాను. ఆంటీ కిచెన్ పనులు చేస్తుంది. కొద్దిసేపటికి ఆమె రెండు ఫీడర్లలో పాలు పోసి పిల్లలకు ఇచ్చింది. పిల్లలు తాగి నిద్రపోయారు. టీవీలో డ్రామా చూస్తూ మేము కూర్చున్నాము. ఆమె చెయ్యి అప్పుడప్పుడు నా చేతికి తగిలేది. ఆ తాకిడికి ఒక విద్యుత్ తాకినట్టు అనిపించింది. నేను ఆమె వైపు చూశాను. ఆమె కూడా నన్ను చూసి మెల్లగా నవ్వింది. ఆ నవ్వులో ఏదో చెప్పని రహస్యం ఉంది. న్యూస్ మొదలైంది. ఆంటీ ఇప్పుడు పడుకుందాం అంది. నేను బెడ్ పైకి వచ్చాను. ఆంటీ గది తలుపు బాగా మూసేయి, కుండి వేయి అంది. నేను వేడి ఎక్కువ అవుతుంది అన్నాను. ఆమె మెల్లగా నా దగ్గరికి వచ్చి, వేడి తట్టుకో, నీతో ఉంటే ఏ వేడి అయినా తట్టుకోగలను అంది. ఆ మాటలు నా గుండెను దడదడలాడించాయి. మేము పడుకున్నాకే బయటి నుంచి తేలికపాటి శబ్దం వినిపించింది. ఆంటీ వెంటనే నా దగ్గరికి వచ్చి నా చెయ్యిని గట్టిగా పట్టుకుంది. ఆమె చేతి వెచ్చదనం నా శరీరమంతా వ్యాపించింది. నేను మెల్లగా, ఆంటీ ఏమీ లేదు, నేను చూసి వస్తాను అన్నాను. ఆమె లేదు, నువ్వు ఒంటరిగా వెళ్ళవద్దు, నేను కూడా వస్తాను అంది. మేమిద్దరం దగ్గరగా నడిచాము. ఆమె శ్వాస నా చెవికి తాకుతుంది. ఆమె సుగంధం నన్ను మత్తెక్కించింది. తలుపు తెరిచి చూస్తే పిల్లి పరిగెత్తింది. మేమిద్దరం నవ్వాం. వెనక్కి వచ్చి ఆమె కొంచెం రిలాక్స్ అయింది. కానీ గదిలో వేడి ఎక్కువ. నేను జోక్గా, ఆంటీ నేను బట్టలు తగ్గించి పడుకుంటాను అన్నాను. ఆమె నవ్వుతూ, బెడ్షీట్ తీసుకో, కానీ నా దగ్గరే ఉండు అంది. ఆ మాటల్లో ఒక ఆహ్వానం దాగి ఉంది. ఆంటీ స్నానం చేసి వచ్చింది. ఆమె బట్టలు తడి, జుట్టు తడి, సుగంధం పూర్తిగా గదిని నింపేసింది. ఆమె పిల్లల్ని సరిచేసి నా దగ్గరికి వచ్చి, బాబు కొంచెం సైడ్కి జరుగు, నేను నీ పక్కనే పడుకోవాలి ఉంది అంది. నేను జరిగాను. ఆమె నా పక్కన పడుకుంది. ఆమె చర్మం నా చర్మానికి తాకుతుంది. ఆ తాకిడికి ఒక అగ్ని జ్వాలలా అనిపించింది. లైట్ వెలిగి ఉంది. ఆంటీ లైట్ ఆఫ్ చెయ్యకు, చీకట్లో భయం భయమేస్తుంది. నీ ముఖం చూస్తే ధైర్యం వస్తుంది అంది. నేను నవ్వుతూ, ఆంటీ, మీరు ధైర్యవంతులు. ఇంకా భయమా అన్నాను. ఆమె నా కళ్ళలోకి చూసి, భయం ఉంది. కానీ నీతో ఉంటే ఆ భయం కూడా ఆనందంగా మారిపోతుంది అంది. ఆ కళ్ళలో ఒక లోతు, ఒక తీవ్రమైన ఆకర్షణ కనిపించింది. నేను ఆమె వైపు కొరవట్టి పడుకున్నాను. ఆమె చద్దర కొంచెం జారిపోయింది. ఆమె నడుము, ఆమె చర్మం గోధుమ రంగులో మెరిసిపోతుంది. నేను చూడకుండా ప్రయత్నించాను, కానీ నా దృష్టి ఆమె పైనే ఉండిపోయింది. ఆమె నా వైపు చూసి, ఏమి ఆలోచిస్తున్నావు అంది. నా గొంతు గరగరలాడింది. మీరు చాలా అందంగా ఉన్నారు ఆంటీ అన్నాను. ఆమె మెల్లగా నవ్వి, నువ్వు కూడా పెద్దవాడివైపోయావు బాబు అంది. ఆ మాటల్లో ఒక ఆమోదం, ఒక ఆహ్వానం ఉంది. నేను మెల్లగా, మీకు భయమేస్తే నా చెయ్యి పట్టుకోవచ్చు అన్నాను. ఆమె నన్ను చూసి కొంతసేపు నిశ్శబ్దంగా ఉండి నా చేయిని తీసుకుని తన గుండెపై ఉంచింది. ఇక్కడే నా గుండె దడదడలాడుతుంది నీ వల్లే అంది. ఆ హార్ట్ బీట్ నా చేతికి తెలిసింది. వేగంగా, తీవ్రంగా. నా శ్వాస కూడా వేగంగా అయింది. ఆమె మెల్లగా నా వైపు కొరవట్టి, బాబు, కొన్ని బంధాలు మాటలతో కాదు, భావాలతో నడుస్తాయి. ఈ రాత్రి మనం ఆ భావాలను అర్థం చేసుకుందాం అంది. ఆమె వేళ్ళు నా చేతిని మెల్లగా నిమిరాయి. నేను ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాను. మా మధ్య ఒక విద్యుత్ ప్రవాహం సాగింది. మాటలు లేవు, కేవలం ఆ టచ్, ఆ లుక్స్, ఆ శ్వాసలు. ఆమె మెల్లగా నా భుజంపై తల వాల్చింది. నువ్వు ఇక్కడే ఉంటే నాకు ఏ భయం లేదు. నీతో ఉంటే ఏ ఖాళీ కూడా లేదు అంది. నేను ఆమె జుట్టును మెల్లగా తడిమాను. ఆ తడి జుట్టు, ఆ సుగంధం నన్ను మరింత ఆకర్షించాయి. ఆంటీ, నేను ఎప్పుడు మీతోనే ఉంటాను అన్నాను. ఆమె నవ్వుతూ నా గుండెపై చెయ్యి ఉంచి, అది నాకు చాలు ఇప్పుడు అంది. రాత్రి మరింత లోతుగా అయింది. మా మధ్య ఆ నిశ్శబ్దం ఒక గాఢమైన బంధంగా మారింది. మాటలు తక్కువ, భావాలు అపారం. పిల్లలు నిద్రపోయారు. ఫ్యాన్ తిరుగుతుంది. కానీ మా మధ్య ఆ వేడి తగ్గలేదు. అది మరింత పెరిగింది. స్నేహితులారా, వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరంతా బాగుండండి. తదుపరి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye.